కపిలేశ్వరపురం మండలం మాచర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నోబెల్ పురస్కార గ్రహీత ప్రముఖ శాస్త్రవేత్త సి వి రామన్ జయంతి సందర్భంగా నిర్వహించే జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మాచర ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు ప్రొఫెసర్ గొడవర్తి భగవాన్ ఆధ్వర్యంలో ఏర్పడిన మాచర వెల్ఫేర్ అల్యూమిన్ అసోసియేషన్ సంఘంగా ఏర్పడి పాఠశాలకు మౌలిక వసతులు కల్పిస్తున్నారని మట్టపర్తి సత్యనారాయణ తెలిపారు. గత 2 సంవత్సరాలుగా మాచర వెల్ఫేర్ అల్యూమిన్ అసోసియేషన్ సభ్యులు క్రీడా పరికరాలు, సౌండ్ సిస్టమ్ పరికరాలు, ఏకరూప దుస్తులు, సెంట్రల్ బల్లలు వంటి ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారన్నారు. విద్యార్థులు శాస్త్రవేత్త సి వి రామన్ను స్ఫూర్తిగా తీసుకుని తమ నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని డాక్టర్ ప్రియాంక విద్యార్థులకు విజ్ఞప్తి చేశారు. గొడవర్తి భగవాన్ సుమారు 70,000 రూపాయల ఖర్చుతో ఏర్పరిచిన డిజిటల్ రూమ్ని స్థానిక సర్పంచ్ వాసంశెట్టి సునీత విష్ణుమూర్తి, వైస్ ప్రెసిడెంట్ అడపా వేణుబాబ్జీలు చేతుల మీదుగా ప్రారంభించారు. పాఠశాల విద్యార్థులు తమ సృజనాత్మకతతో ఏర్పర్చిన సైన్స్ ప్రదర్శనను ఉపాధ్యాయులు వాకతిప్ప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ప్రియాంకలు సందర్శించి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు సభికులను ఆకట్టుకున్నాయి. వివిధ విభాగాలలో ప్రతిభను ప్రదర్శించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం దుర్గాప్రసాద్, ఎండబ్ల్యూఏఏ సభ్యులు కొరిపిల్ల రామకృష్ణారావు, ఉప్పులూరి కాశీ విశ్వనాథ్, ఎంఎస్ఎన్ మూర్తి, స్థానిక ప్రముఖులు పట్నాల పట్టాభిరామయ్య, గుడాల వెంకటరమణ, అడప సత్యరాజు, వాసంశెట్టి విష్ణుమూర్తి, అధిక సంఖ్యలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కూడా కష్టపడి చదివి ఒక ఆమె తయారు చేసింది కాబట్టి మనం ఆవిడ కంటే ఎక్కువ తయారు చేయాలి ఎక్విప్మెంట్ అని ఆలోచించి మీరు మీ భవిష్యత్తు బాటలు వేసుకుంటారని కోరుకుంటూ.
Welcome madam, welcome all of you. అలాగే విద్యార్థులు కూడా లోపలికి.
భగవన్ నారాయణ గారు ఢిల్లీలోని గవర్నమెంట్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, సైంటిస్ట్గా ఎదిగి సర్వీస్ అంతా అక్కడ చేసి రిటైర్ అయిన తర్వాత మన జన్మస్థానమైనటువంటి గ్రామానికి మనము ఏమి చేయాలి అని ఆలోచించి పూర్వ విద్యార్థుల సంఘం, మాతర సంక్షేమ పూర్వ విద్యార్థుల సంఘం, సత్యప్రసాద్ అనే ఆయన స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నారు. ఆయన ఈ సంక్షేమ సంఘాన్ని స్థాపించడం, ఫౌండర్ అయిన 150 మంది వరకు పూర్వ విద్యార్థులు ఈ సంఘంలో ఉన్నారు. అందులో కొంతమంది ఇప్పుడు మన స్టేజ్ మీద ఉన్నారు. మరి ఆ తలంపు రావడమే గొప్ప. సంఘం ఏర్పడడం, దాంట్లో ఎక్కడెక్కడ ఉన్నటువంటి మాతర పూర్వ విద్యార్థులందరూ సంఘంగా సభ్యులుగా ఏర్పడడం, అందులో భగవన్నారాయణ గారు ఉండడం, ఎంతో ఎత్తు ఎదిగినటువంటి భగవన్నారాయణ గారు మన గ్రామానికి ఎంతో సేవ చేయాలి అనేటువంటి సదుద్దేశంతో కిందటి సంవత్సరం మన స్కూల్కి.
ఫినామినా మన రోజుకి జరిగేదే, మనకి రోజుకి మనం చేసే పనుల్నే ఒక సైంటిఫిక్ నాలెడ్జ్ ద్వారా ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, అది ఒక ఎక్విప్మెంట్ మీద అయినా సరే, ఒక మనిషి మీద అయినా సరే, ఒక వస్తువు మీద అయినా సరే అన్న ఒక పరిజ్ఞాన జ్ఞానాన్ని మనలో కల్పించింది సివి రామన్ గారు. ఇదే మెడికల్లో అయితే చాలా, ఇప్పుడు ఇన్నాళ్ళు అయితే చాలా మంది చిన్న చిన్న జబ్బులకే చనిపోయేవాళ్ళు, కానీ ఇప్పుడు చూసారా చిన్న చిన్న పల్లెటూరులో కూడా ట్రీట్మెంట్లు అవుతున్నాయి, పరిజ్ఞానాలు పెరిగినాయి, ఫోన్లన్నీ ఇన్స్ట్రుమెంట్స్ వస్తున్నాయి. ఇన్నాళ్ళు కడుపులో బిడ్డ ఎలా ఉందని తెలుసుకోవడానికి ఎవరికైనా మిషనరీస్ ఉండేవి కాదు. ఇప్పుడు అల్ట్రాసౌండ్ అని వచ్చింది. అల్ట్రాసౌండ్ అంటే ఏంటి, స్కానింగ్కి వెళ్తున్నాం అంటారు కదా. మీలో చాలా మంది కడుపులో నొప్పులు వచ్చినాయి స్కానింగ్కి వెళ్తున్నాం అని వెళ్ళే ఉంటారా చిన్నప్పుడు ఇంట్లో వాళ్ళు? కానీ ఆ స్కానింగ్ చేసేటప్పుడు ఒక మిషన్ యూజ్ చేస్తారు. It's nothing but photon. అది కూడా ఒక రామన్ ఎఫెక్టే. మన బాడీలోకి కొన్ని వేవ్స్ వెళ్ళి అది రిఫ్లెక్ట్ చేసి ఆ వేవ్స్ ద్వారా ఒక ఇమేజ్ని మనకి ఒక యూనిట్ మీద చూపిస్తుంది. It's nothing but Raman effect. అలా ఇది ఒక్కటే కాదు, చాలా మెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్స్ మీద చాలా ఉన్నాయి. మనకి ఎర్లీ స్కానింగ్ డిటెక్షన్, క్యాన్సర్ వ్యాధితో చాలా మంది చనిపోయేవాళ్ళు ఇన్నాళ్ళు, కానీ ఇప్పుడు ఎవరు ఒక క్యాన్సర్ వ్యాధితో ఎవరు చనిపోవట్లేదు. ఎందువల్ల అంటే మనకి చాలా ఇన్స్ట్రుమెంటల్గా కానీ సోషలాజికల్గా కానీ చాలా మందికి అవగాహన వచ్చేసింది, లేదు కొంచెం పరిజ్ఞానం పెరిగింది, చాలా చాలా మటుకు మెడికల్ కానీ పెరిగాయి, మిషనరీస్ వచ్చాయి, చాలా మటుకు డిటెక్ట్ అయిపోతుంది. ఇన్నాళ్ళు లాస్ట్ స్టేజ్లో కానీ క్యాన్సర్ అనేది తెలిసేది కాదు, కానీ ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ని కూడా డిటెక్ట్ చేయడమే కాకుండా దానికి ట్రీట్మెంట్ కూడా కనిపెట్టగలిగాం. That is we are proud to be an Indian. Only Indians అది మనం కనిపెట్టాం. So we have to proud. And మనలోనే అలాంటి సైంటిస్టులు కూడా ఉంటారు, అర్థమైందా? సో ఇలాంటివి ఇవి ఇంకా చాలా చిన్న చిన్నవి డిటెక్షన్. మన బ్రెయిన్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే, లేకపోతే మనకి ఇన్నాళ్ళు టిష్యూస్ అని ఉంటాయి, మన బాడీలో టిష్యూస్ ఉంటాయి స్కిన్ లోపల, ఆ టిష్యూస్లో సెల్స్లో ఇన్ఫ్లమేషన్.